సానుకూల దృక్పథం ఆమె వైకల్యాన్ని అధిగమించేలా చేసింది. ఏదైనా సాధించాలనే తపన చదువుల్లో ముందుకెళ్లేలా చేసింది. సమాజ పురోగతిలో తన వంతు పాత్ర ఉండాలనే ఆకాంక్ష రచయిత్రిగా మార్చింది. అక్షరాన్ని ఆయుధంగా చేసుకుంటే చీకటిలోనూ వెలుగులు నింపవచ్చని నిరూపించింది మంగళగిరికి చెందిన సాయి జ్యోతి. అనారోగ్య సమస్యతో చూపు కోల్పోయినా చదువు, విజ్ఞానంతో రచయిత్రిగా మారి టెక్నాలజీని మనోనేత్రంగా మార్చుకుని ముందుకు సాగుతోంది.
గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన సాయిజ్యోతి 10 ఏళ్ల వయసులోనే కంటిచూపు కోల్పోయారు. ఓ అనారోగ్య సమస్య ఆమె జీవితంలో చీకట్లను నింపింది. అయితే చదువు మాత్రమే తన జీవితంలో విజ్ఞాన జ్యోతులు వెలిగించడంతో పాటు జీవన మార్గాన్ని చూపిస్తుందని బలంగా నమ్మారు. పట్టుదలతో పోస్టు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ప్రస్తుతం నూతక్కి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. చదువు ఉద్యోగానికి పరిమితం కాకుండా తన ఆలోచనల్ని అక్షరబద్ధం చేశారు సాయిజ్యోతి. సాహిత్యంపై బాల్యం నుంచే ఆసక్తి ఉండటంతో చిన్న చిన్న రచనలు చేస్తూ వాటిని సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసేవారు. చైతశ్రీ అనే కలం పేరుతో రచనలు చేసిన సాయిజ్యోతి 2 ఏళ్ల క్రితం కవితాంజలి పేరుతో వాటిని సంపుటిగా వెలువరించారు. మంచు తాకిన ప్రేమ, ఎవరు అతను అనే నవలలు రాశారు. రచనలు చేయటానికి ఆమెకు వైకల్యం అడ్డు రాలేదు. సాంకేతికతను నమ్ముకొని ముందుకెళ్లారు. మొబైల్లో వాయిస్ ఇన్పుట్ సాయంతో రచనలు చేస్తున్నారు.
విజువల్ ఇంపైర్డ్స్ ఏ పోస్ట్లో ఉన్నా అంటే ఒక డిజేబుల్ పర్సన్ కదా అన్నదే వస్తుంది. అలా కాదు, మనకి కొంచెం స్పెషాలిటీ ఉండాలి, సంథింగ్ ఏదన్నా మంచి రికగ్నైజేషన్ ఉండాలి అని అనిపించింది. అప్పుడు ఊరికే చిన్నగా రాసుకుంటూ ఉండేదాన్ని. తర్వాత అది అందరికీ నచ్చడము, బాగుంది, ఏదో డిఫరెంట్గా ఉంది నువ్వు రాసేవి, చాలా బాగుంది అని అందరు చెప్పడము. అప్పుడు అనుకున్నా ఇది చాలా బాగుంది కదా, మన డిజేబిలిటీ బయటికి వెళ్ళదు, ఫస్ట్ మన రాసిన సాహిత్యం అన్నది బయటికి వెళ్తుంది, దాని ద్వారా ఇది ఎవరు రాశారు అన్నప్పుడు మనం తెలుస్తాము. ఇది నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. అందులో నాకు చిన్నప్పటి నుంచి మక్కువ నేను చూపించి ఉన్నానేమో కదా, అందువల్ల నాకు దీనికి ఎక్కువగా నేను కనెక్ట్ అవ్వడం జరిగింది. అలాగా రాయడం మొదలుపెట్టాను.
మామూలుగా అమ్మాయికి విజయం తక్కువ కాబట్టి ఓన్లీ ఇన్స్పిరేషన్ సాంగ్ వినటం, యూట్యూబ్లో సాంగ్స్ కానీ, ఇట్లా సిరివెన్నెల కానీ, వేటూరి గారి కానీ, చంద్రబోస్ గారి సాంగ్స్ కానీ బాగా వినటం అదొక థీమ్గా తీసుకుంది. దాన్నే నేను ఎంకరేజ్ చేశాను. అలాగే సాహిత్య రంగంలో కూడా మంచిగా అభివృద్ధి చెందాలని అనుకుంటున్నాను. మామూలుగా విన్నవాళ్ళు కూడా మీ తరంలో మీ సాహిత్య రంగంలో ఎవరూ లేరు కదా, ఆ అమ్మాయికి ఎలా వచ్చింది అని నన్ను అడుగుతుంటారు.
ఏదైనా వైకల్యం బారిన పడిన వారు సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోవటం, ప్రతికూల పరిస్థితులను అధిగమించడం, సమస్య వచ్చినప్పుడు భయపడకుండా పరిష్కారాలను అన్వేషించడం ద్వారా జీవితంలో విజయం సాధించవచ్చని సాయిజ్యోతి చెబుతున్నారు. తాను ఇదే మార్గంలో ముందుకెళ్లానని, తన రచనల ద్వారా ఇదే విషయాన్ని సమాజానికి చెబుతున్నట్లు తెలిపారు. సాయిజ్యోతి రాసిన మూడో నవల అన్వేషిత తన జీవితాన్నే స్ఫూర్తిగా తీసుకుని రాశారు. ఇవే కాక 7 చిన్న కథలు, 6 పాటలు రాశారు. అవి స్నేహితుల ద్వారా యూట్యూబ్ వరకు చేరి ప్రేక్షకాదరణ పొందుతున్నాయి.
ఒక్కరి వల్ల కాదు, ఇది నా చుట్టూ నాకు చాలామంది సపోర్ట్ సిస్టమ్ ఉండడం వలన ఈ తక్కువ టైంలో ఇంత వరకు నేను చేరుకున్నాను అని చెప్పుకోవడానికి సంతోషిస్తూ, నాకు తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. నేను రాసే రచనల వల్ల ఎవరైతే అలా డౌన్లో ఉన్నప్పుడు విని వాళ్ళు మోటివేట్ అవ్వడం కానీ, లేదంటే ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఒక పీస్ఫుల్నెస్ నా రచనల వల్ల కలగాలి, ఇలా నేను చెయ్యాలన్నది ఇన్స్పిరేషన్ సార్.
అందరికన్నా నువ్వేం తక్కువ కాదు, మామూలుగా నువ్వు ఏదైనా అనుకుంటే చేయగలవు అని చెప్తాను. చేసేది ఎప్పుడు నిరుత్సాహపడలే, నువ్వేం చేయలేవు అని ఎప్పుడు అనలేదు. ఎద్దలపూడి సులోచనారాణి ఆమె నవల బాగా చదువుతుంది, దాన్ని బట్టి అలా దానిలో ఉన్నాయి కొంచెం చూసుకుని దాన్ని బట్టి రాస్తుందండి. ఆమె ఇంప్రెషన్ మేము అదే అలా కొన్ని చెప్తాను, ఇట్లా ఉంటే బాగుంటుంది, మహిళల గురించి ఇలా అని చెప్తా, దాన్ని బట్టి రాస్తా.
ఆమె ఇటీవల రాసిన నవల చేయి వీడని చెలిమిని మంత్రి లోకేష్ ఆవిష్కరించారు. తన ప్రతిభతో వైకల్యాన్ని జయించి యువతరానికి స్ఫూర్తిగా నిలిచారని సాయిజ్యోతిని అభినందించారు.